హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్న వెడ్నెస్డే టెస్ట్ ర్యాంకింగ్స్ అయితే వచ్చాయి. బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో విపరీతమైన చేంజెస్ వచ్చాయి. ఆల్రౌండర్ విభాగంలో ఒకటే ఒక చేంజ్ వచ్చింది. బౌలింగ్ విభా- బౌలింగ్ విభాగంలో మాత్రం ఇంచు చేంజ్ లేదని చెప్పుకోవచ్చు. సో ఎలా సాగింది ఆ, ఈ మ్యా- ఈ టెస్ట్ ర్యాంకింగ్స్ ఎలా ఉన్నాయి అనేది మనం డిస్కస్ చేయకంటే ముందు ఈరోజు థర్డ్ టెస్ట్ మ్యాచ్ అయితే స్టార్ట్ అవుతుంది, India versus England. So pitch మాత్రం గ్రీన్ పిచ్ అని చెప్పారు. బౌలర్స్కి మద్దతు దొరుకుతుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇండియా చేసిన అటాకింగ్ టూ టెస్టుల్లో అంత ఇంత కాదు కాబట్టి సో వెరైటీ ప్లాన్స్తో ఇంగ్లాండ్ అయితే రావడం అయితే జరిగింది. చాలా ప్యూర్ గ్రాస్ గ్రీన్ పిచ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక శుభ్మన్ గిల్ ఈ మ్యాచ్లో ఎయిటీన్ రన్స్ కనుక చేస్తే రాహుల్ ద్రవిడ్ రాహుల్ ద్రావిడ్ యొక్క రికార్డ్ని బ్రేక్ చేసే అవకాశం ఉంది. టూ థౌజండ్ టూలో తను చేసినటువంటి ఏదైతే ఉందో ఒకే సిరీస్లో అత్య అత్యధిక రన్స్, దాన్ని బ్రేక్ చేసే అవకాశం ఉంది. అండ్ సునీల్ గవాస్కర్ రికార్డుకి కూడా ఎసరు పెట్టే అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
So number one Harry Brook. So Joe Root last week వరకు జోరూటే అగ్రస్థానంలో ఉండేవాడు. ఎప్పుడైతే ఇండియాతో బెటర్ పర్ఫార్మెన్స్ చేస్తూ వచ్చాడో తన ర్యాంక్ అయితే మెరుగుపడింది. రూట్ని వెనక్కి నెట్టి అగ్రపీఠాన్ని అవరోధించాడని చెప్పుకోవచ్చు. ఇక number two Joe Root, number three Kane Williamson, number four Yashasvi Jaiswal, number five Steve Smith, number six Shubman Gill. Shubman Gill గురించి చెప్పాలి అంటే for the first time top టెన్లోకి అయితే రావడం జరిగింది. అయితే ఇందులో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పదిహేను స్థానాలు ఎగబాకాడని చెప్పుకోవచ్చు. పదిహేడు పదిహేను స్థానాలను ఎగబాకి సిక్స్త్ ప్లేస్కి అయితే రావడం అయితే జరిగింది. ఇక number seven Rishabh Pant, number eight Temba Bavuma, number nine Kamindu Mendis and ten Jamie Smith. Last వీక్లో టెన్త్ ప్లేస్లో హెడ్ ఉండేవాడు. హెడ్ని వెనక్కి నెట్టి జేమీ స్మిత్ అయితే రావడం జరిగింది. ఇక ఆల్రౌండర్స్ విభాగంలో ఒకటే ఒక చేంజ్. నెంబర్ వన్ జడేజా కొనసాగుతున్నాడు. Number two Mehidy Hasan Miraz, number three Wiaan Mulder. So ఇది చేంజ్ అని చెప్పుకోవచ్చు. ఇక నెంబర్ ఫోర్ మార్కో జాన్సన్, Number five Pat Cummins, number six Ben Stokes, number seven Jason Holder, number eight Joe Root, number nine Gus Atkinson and ten Mitchell Starc. Bowlers: number one Bumrah, number two Kagiso Rabada, number three Pat Cummins, number four Josh Hazlewood, number five Noman Ali, number six Matt Henry, number seven Nathan Lyon, number eight Marco Jansen, number nine Jayden Seales and ten వచ్చేసి మిచెల్ స్టార్క్. సో ఫ్రెండ్స్, ఇది ఈ వారం ర్యాంకింగ్స్. అండ్ ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఇండియా పర్ఫార్మెన్స్ పరంగా మాత్రం ముగ్గురు టాప్ టెన్లో ఉండటం అనేది సూపర్ రిజల్ట్గా చెప్పుకోవచ్చు ఈ వీక్ అయితే. ఓకే ఫ్రెండ్స్, మరి మీరేమనుకుంటున్నారో ఈ వారం యొక్క ర్యాంకింగ్స్, మీ ఒపీనియన్స్ని కామెంట్స్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.